పొలిటీషియన్స్ లైఫ్లో వాళ్ళ పెళ్ళి, పుట్టినరోజుల కంటే కూడా వాళ్ళ రాజకీయ జీవితం మొదలైన రోజు చాలా ఇంపార్టెంట్. అలాంటి ఒక మరపురాని రోజు chandrababu జీవితంలో కూడా ఉంది. సెప్టెంబర్ ఒకటి అంటే ఆయనకెంతో ప్రత్యేకమైన రోజు. చెప్పాలంటే ఏపీ సీఎం chandrababu చరిత్ర ఎంతో సుదీర్ఘమైంది. దేశంలోనే మోస్ట్ సీనియర్ లీడర్గా chandrababuకి ఒక ఘనత ఉంది. ఇరవై ఎనిమిదేళ్ల వయస్సుకే ఉమ్మడి ఏపీకి మంత్రి అయ్యారు. ఆయన జస్ట్ chandrababuగా ఉన్నప్పుడు మహానటుడు సీనియర్ ఎన్టీఆర్కి అల్లుడయ్యే అవకాశం వచ్చింది. ఆ అవకాశమే ఆయన రాజకీయ సుదీర్ఘ చరిత్రకు బీజం పడేలా చేసింది. ఇక ఆ అడుగు కాస్త ఇంతవరకు వచ్చింది. ఉమ్మడి ఏపీకి రెండుసార్లు వరుసగా సీఎంగా పనిచేసిన ఘనత ఆయనకుంది. విభజిత ఏపీకి కూడా రెండుసార్లు సీఎంగా పనిచేసిన నాయకుడు chandrababu. అయితే మొదట chandrababu పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుంచి భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయాన్ని సాధించారు. ఆనాటి సీఎం అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు వరకు సినిమాటోగ్రఫీ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ టీడీపీని స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించింది. అప్పటి నుంచి టీడీపీలో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. తనకు పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్తో గొడవలు రావడంతో chandrababu మెజారిటీ టీడీపీ ఎమ్మెల్యేలను తనవైపు తెచ్చుకుని అధికారంలోకి వచ్చారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఆయన ఉమ్మడి ఏపీకి తొలిసారిగా సీఎం అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ గెలిచారు. అయితే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విడిపోయాక విభజిత రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో తొలి సీఎంగాను ఎన్నికయ్యారు. chandrababu ఉమ్మడి ఏపీకి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య సీఎంగా వ్యవహరించారు. దాదాపు తొమ్మిది సంవత్సరాల మూడు నెలలు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రం విడిపోయాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య మొదటిసారి, రెండోసారి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి సీఎంగా ఉన్నారు. దాదాపు ఇరవై ఏళ్లు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినట్లు లెక్క. ప్రతిపక్ష నేతగాను chandrababuకి ఒక చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఇరవై ఏళ్లకు పైగా ఆయన ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీ నేతగా కూడా ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం మావకు వెన్నుపోటు పొడిచాడని అంటారు. కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆ సామాజిక వర్గం వాళ్ళు కానీ అసలు ఆ మాట అన్నారు అననివ్వరు. పార్టీని కాపాడుకోవడం కోసమే chandrababu టీడీపీ పగ్గాలు తీసుకున్నారని సమర్థిస్తారు. ఏదేమైనా సెప్టెంబర్ ఒకటి ఆయన జీవితంలో మరపురాని రోజే మరి.